చూపించండి వాష్రూమ్స్ అవి, పిల్లలు చాలా కంప్లైంట్స్ చేస్తున్నారు కింద.
పైనకి వెళ్తున్నారు మేడం, ఇక్కడ వెళ్ళడం లేదు, యూజ్ చేయట్లేదు కాబట్టి ఇవి చూసినా అదేమి ఉపయోగం.
వాళ్ళే చెప్తా ఉన్నారమ్మా ఇవే యూజ్ చేస్తున్నామని చెప్పి.
ఆహా మేడం, అసలు పిల్లలు యూజ్ చేయట్లేదు మేడం.
అకాడమిక్స్ అసలు నాలుగు రోజులు హాలిడేస్ ఇవ్వకపోతే ఎట్లా?
మేడం సీరియస్గా నేను ప్రిన్సిపల్.
ఇప్పుడు మీరు వైస్ ప్రిన్సిపల్ కదా, మీరు ప్రిన్సిపల్, సారీ మీరు ప్రిన్సిపల్.
అవును,
ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయాయి, ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఒక వారం వన్ వీక్ అన్న వాళ్ళకి హాలిడేస్ ఇవ్వాలా వద్దా?
ఇప్పుడు ఉన్నాయి మేడం ఒక వన్ వీక్ తర్వాత హోమ్ సిక్ హాలిడేస్ మేడం. అవి యూజ్ చేయట్లేదు వాళ్ళు, మీరు చూసినా అది మీకు బాగుండవు. పైన ఉన్నాయండి వాష్రూమ్స్
పిల్లలు చెప్పారండి యూజ్ చేస్తున్నామని, వెళ్లే వరకు డోర్ తీసే వరకు జెంట్స్ ఉంటున్నారంట.
మేడం. యాక్చువల్లీ వినండి,
చూడండి పిల్లలు కూడా అరుస్తున్నారు, అందుకే హ్యాపీనెస్ తో నేను వచ్చానని.
అవి యూజ్ చేస్తున్నారు మేడం. ఇవి అసలు
నువ్వు స్టూడెంటేనా అమ్మా? ఈమె స్టూడెంటే కదా, అసలు యూజే చేయట్లేదు అంటున్నారు, పిల్లలు బయటకు వస్తూనే ఉన్నారు అందులో నుండి. ఏం మాట్లాడతారు అసలు మీరు? అమ్మ ఏం చెప్తావమ్మా, పిల్లలు బయటకు వస్తున్నారు నీ ఎదురుగానే.
వాళ్ళ ఇష్టం. ఒకవేళ if they are not comfortable
వాచ్మెన్స్కి వీళ్లకు, సెక్యూరిటీ వాళ్లకు వీళ్ళకు అందరికీ ఒకటే బాత్రూమ్స్ ఇచ్చేసి మీరు.
లేదు మ్యామ్, యాక్చువల్లీ చెప్తాను వినండి, ఇక్కడ యూజ్ చేయొద్దని మేము ఫ్రీక్వెంట్గా చెప్తున్నాం. పిల్లలకి కన్వీనియంట్ ఉండి ఇక్కడికి వస్తున్నారు, లేదంటే హాస్టల్కి వెళ్ళండి అని చెప్తున్నాం క్లియర్గా మేడం.
అదేనమ్మా, వాష్రూమ్ వస్తూ ఉంటే పరిగెత్తుకొని ఎక్కడికో వెళ్ళలేరు కదా.
పైన ఉన్నాయి మేడం, పైన క్లాస్ రూమ్స్ ఉన్నాయి, అక్కడ కూడా వాష్రూమ్స్ ఉన్నాయి.
ఒక్కసారి మీరు ఈ బ్రాంచ్కి మార్చే ముందు అవన్నీ మెజర్స్ తీసుకున్న తర్వాత మీరు మార్చాలి.
చేసాం.
మీరు మార్చకుండా ఇవన్నీ ఏం చేస్తూ ఉన్నారు మీరు అసలు?
యాక్చువల్లీ ఇది న్యూ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయింది మేడం, అది అయ్యింది.
న్యూ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అన్నప్పుడు బాగుండాలి, బాగాలేవు అని అంటే దాని అర్థం ఏంది?
సీరియస్లీ మ్యామ్ ఓపెన్గా చెప్తున్నాను, నేను కూడా ఒక parent.
You have no right to say anything, just keep quiet, just keep quiet.
No ma'am, actually
నీ కళ్ళ ముందట పిల్లలు వస్తూ, అరే నువ్వు నువ్వు ఒక లేడీవమ్మా, నీకు వాష్రూమ్ వస్తుంటే ఎక్కడికో పరిగెత్తుకొని వెళ్తావా, లేకపోతే కన్వీనియంట్గా ఉన్న ప్లేస్కి వెళ్తావా?
ఇవి యూజ్ చేయట్లేదు మ్యామ్, సీరియస్లీ తెలుసు. ఖచ్చితంగా నేను కన్సిడర్ చేస్తాను, బట్ నేను ఇక్కడ వెళ్ళొద్దని చెప్తున్నాను మేడం, సీరియస్గానే చెప్తున్నాను పిల్లలకి.
నేను నేను చెప్పేది అర్థం కావట్లే నీకు, అర్థమైందా?
అర్థమైంది మ్యామ్, అర్థమైంది.
మన పక్కన ఉన్నది దగ్గర ఉన్న దానికి వెళ్తారు, ఎక్కడో నువ్వు రూమ్కి వెళ్ళు హాస్టల్కి వెళ్ళు అంటే వెళ్ళరు.
రూమ్కి వెళ్ళడానికి సెకండ్ ఫ్లోర్లో క్లాస్ రూమ్స్ ఉన్నాయి, సో అక్కడ కూడా వాష్రూమ్స్ ఉన్నాయి మేడం, అక్కడ యూజ్ చేస్తున్నారు స్టూడెంట్స్.
లేదు లేదు, అసలు మీకు డబ్బులు కావాలి మీ ఇన్స్టిట్యూట్కి, మేనేజ్మెంట్కి, మీదేం లేదు.
అయ్యో అట్లా ఏం లేదు మేడం, నేను
మీరు ఒక ఎంప్లాయీ, మిమ్మల్ని అంటే ఏమైనా లాభం ఉందా? మీరు జస్ట్ అన్ ఎంప్లాయీ, మీ శాలరీ మీరు తీసుకుంటారు, మీ జాబ్ మీరు చేస్తారు, అంతే.
I'm employee, but నా నేను అట్లా ఏమి కన్స్ట్రక్షన్.
ఓకే, కీప్ క్వైట్, బయటనే ఉండండి మీరు, బంద్ కరదో. వీళ్ళు ఫ్యాకల్టీనా మీ ఇన్ఛార్జెసా? మీరు వెళ్ళండి, బయటకు వెళ్ళండి. चलो कमरे में चलो, गबा गबा क्लीनिंग शायद कर रहे बोल के बोल रहे बच्चे।
మీ పేరేంటమ్మా? నేను ఉండగానే నువ్వు కళ్ళతో బెదిరించి వచ్చావు అంటే అమ్మ నీ ధైర్యాన్ని మెచ్చుకోవాలి.
నేనేమనలే మేడం.
పిల్లలు చెప్పారు నువ్వు బయటకు రాగానే, అంటే నువ్వు వెనకాల ఏం చేస్తున్నావు అనేది ఇంకా మాకు అర్థమవుతా ఉంది. నీకు కొంచెమన్నా భయం ఉండాలి, అవతల కనిపిస్తున్నారు నేను కళ్ళతో బెదిరిస్తే ఎలా అని. ఏం మాట్లాడకండి ఇలా చెప్పి వచ్చేది నేను చూడలేదు అనుకుంటున్నావా? నువ్వు బయటకు రాగానే చెప్తున్నారు పిల్లలు. ఒక్కరన్నా కనీసం క్వాలిఫైడ్ స్టాఫ్ ఉన్నారమ్మా? ఏ హాస్టల్కి వెళ్ళని ఒక్కరు కూడా క్వాలిఫైడ్ స్టాఫ్ కూడా లేరు కనీసం. ఏదమ్మా క్లీనింగ్ ఏది ఇది? దీన్ని క్లీనింగ్ అంటారా?
సిక్స్త్ ఫ్లోర్ నుంచి క్లీనింగ్ అవుతుంది ఇప్పుడు. ఇప్పుడు సిక్స్త్ ఫ్లోర్
అదే ఇవే రీజన్స్ చెప్తూ ఉండండి. మధ్యాహ్నం రెండున్నర అయినా కానీ ఇంకా క్లీనింగ్ సిక్స్త్ ఫ్లోర్ నుండి పొద్దున ఐదు గంటలకు లేచి చేయాలమ్మా.
సిక్స్త్ ఫ్లోర్ అవుతుంది.
ఎవరి కోసం?
అంటే బ్రేక్స్ వస్తుంటారు కదా మేడం, బ్రేక్లో వస్తుంటారు.
ఎవరి కోసం అసలు?
సో సిక్స్త్ ఫ్లోర్ నుంచి క్లీనింగ్ ఉంది మేడం.
అన్ని రీజన్స్ చెప్తూ వెళ్తా ఉన్నది.
మీరు సిక్స్త్ ఫ్లోర్లో చూడండి, ఉంటుంది.
రాకు నువ్వు.
త్రీ ఫ్లోర్స్ అవ్వాలి.
సాంబార్ పడబోసింది అన్నీ చెప్పారమ్మా, అన్నీ చెప్పారు. నా కార్ చూడగానే గబగబా వెళ్ళి సాంబార్ పడబోసేవారంట.
అట్లేం లేదు.
మీరు please don't lie, please don't lie. బాప్రే, ఏమ్మా ఇట్రా మీరు
నమస్తే అండి, నేను ఇక్కడ అకాడమిక్స్ చూస్తానండి. అకాడమిక్ డీన్, నా పేరు గాయత్రి అండి.
ఏంటమ్మా అది అలాగే ఉంటుందా వాష్రూమ్?
ఇది
చెప్పండి, ప్రతిదానికి రీజన్ చెప్పుకుంటూ వెళ్తారు, దానికి ఏం రీజన్ చెప్తారు చెప్పండి నాకు.
no, this is a temporary this is a temporary campus, అది అలా ఉండకూడదు.
Please don't tell me temporary because it's been four months they are staying here.
No ma'am,
Don't give me the reasons, please don't give me the reasons.
no, I'm sorry,
ఎందుకంటే టెంపరీ అంటే ఒక వన్ వీక్ టెన్ డేస్ ఉన్నారు వెళ్ళిపోతున్నారు అంటే వేరు. ఏప్రిల్ నుండి ఇక్కడే ఉండి వాళ్ళు ఎగ్జామ్స్ రాశారు. అంత దరిద్రంగా ఉన్నదాన్ని మీరు టెంపరీ అని చెప్తే ఎలా?
no, అలా ఉండకూడదు ma'am, it is not acceptable. నేను ఒకసారి చెక్ చేస్తాను.
తీయ బాబు తీ, not acceptable అని రీజన్ చెప్తా ఉన్నారు. తీయది అసలు నేను లోపలికి రావద్దన్నాను నిన్ను కానీ తీ.
సిక్స్త్ ఫ్లోర్లో క్లీనింగ్
అసలు మనుషులు అనుకుంటున్నారా వీళ్ళు పశువులు అనుకుంటున్నారా?
సార్ మేడం, బ్రేక్లో ఇప్పుడే బ్రేక్ అయింది.
ఏం బ్రేక్ అమ్మా?
ప్లంబర్ వర్క్ జరిగింది మేడం. దాంట్లో రీజన్ కాదు madam, it was telling real plumbing work జరిగింది, ప్లంబింగ్ వర్క్ జరిగింది మ్యామ్.
అదే ప్రధానికి రీజన్ చెప్తూ వెళ్ళు. me institutions అన్నీ క్లోజ్ చేపించాలి అసలు.
అలా కాదమ్మా, ఏదైనా పాయింట్ చేస్తే చూడండి.
Just don't give me the reason. Sambar పడబోసావా లేదా నేను వచ్చేప్పుడు?
లేదు మ్యామ్.
పిల్లలు చెప్తానే ఉన్నారు, అందరూ ఏక కంఠంతో చెప్పారు. నా కారు చూడగానే గబగబా వెళ్ళి సాంబార్ పడబోసారంట. పప్పు ఏమో స్మెల్ వస్తుంది భయంకరంగా,
నేను ఒకసారి
రోజు పాడైపోయిన పప్పు పెడుతున్నారంట పిల్లలకు. ఈవిడనేమో చెప్తా ఉంది ఆ ఇన్ఛార్జ్, ఇవాళ ఒక ఒక గరిటెకి బదులు రెండు గరిటెలు పోసుకొని తిన్నారమ్మా అని. పిల్లలేమో మ్యామ్ స్మెల్ వచ్చాడ పడేసి వచ్చాము అని చెప్తున్నారు. ఏం మాట్లాడతారు? మీ సొంత పిల్లలైతే మీరు ఇలాగే చేస్తారా?
బ్రేక్లో పైకి రానివ్వరంట, అదే వాష్రూమ్ వాడాలి. దాంట్లోకి వాళ్ళు సర్వింగ్ వాళ్ళు వెళ్తారంట.
మ్యామ్, నేనైతే దానికి అగ్రి లేదు మ్యామ్.
అలా కాదమ్మా,
పైన.
లేదు, నేను ఇంకా మీరు అనుకుంటున్నారు ఈవిడ వస్తుంది ఇలాగే వదిలేసి వెళ్ళిపోతుంది చూసుకొని అనుకుంటున్నారు, కానీ I'm not going to leave this time because I have given enough of time.
ఏదైనా ఇష్యూస్ చెప్తే
Enough time ఇచ్చాను, సర్దుకోండి సర్దుకోండి అని, బట్ మారడం లేదు మేనేజ్మెంట్ అసలు.
కొత్త బిల్డింగ్ రెడీ ఉందండి. ఆల్రెడీ టూ హండ్రెడ్ మెంబర్స్.
రెడీ ఉన్నది నాకు అనవసరం అమ్మా, Please please.
కాదు కాదు, టూ ఒక్క can can I please complete? Two hundred members already shift చేసి ఉన్నాము.